కూటమి ప్రభుత్వం పేదోడి సొంతండి కలను సాకారం చేయాలని సిపిఐ రాష్ట కార్యదర్శి కె రామకృష్ణ డిమాండ్ చేశారు ఎన్నికల ముందు రాష్ట ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీని అమలు చేయాలని కోరుతున్నట్లు తెలిపారు గత వైసీపీ ప్రభుత్వం చేసిన తప్పిదాలని కూటమి ప్రభుత్వం సరిచేయాలని కోరారు అలాగే సీపీఐ ఆధ్వర్యంలో నిర్వహించిన అర్జీల వ్రాసే కార్యక్రమాన్ని రామకృష్ణ ప్రారంభించడం జరిగింది ఈ మేరకు మాట్లాడారు రాష్టంలోని పేదలకు శాశ్వత గృహ నిర్మాణం చేపట్టాలని అన్నారు ఆ దిశగా సీపీ పేదల పక్షాన పోరాడుతుందని ప్రకటించారు కార్యక్రమంలో సిపిఐ రాష్ట సహాయ కార్యదర్శి ముప్పాల నాగేశ్వరరావు ఇలా కార్యదర్శి జంగల్ అజయ్ కుమార్ నగర కార్యదర్శి కోట మాల్యాద్రి తదితరులు పాల్గొన్నారు భారత కమ్యూనిస్ట్ పార్టీ గుంటూరు నగర సమితి ఆధ్వర్యంలో శారదా కాలనీ ఏరియాలో ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీని పట్టణాల్లో రెండు సెంట్లు ఇచ్చి నాలుగు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి ఇస్తామని చెప్పడం అనేది జరిగింది దానికి సంబంధించి ఇల్లు కట్టుకునేదానికి ఐరన్ రేట్లు ఇసుక రేట్లు అన్ని రేట్లు పెరిగిపోయిన నేపథ్యంలో రెండు సెట్లు స్థలం ఇచ్చి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐ ఎన్నికల హామీని నెరవేర్చమని డిమాండ్ చేస్తూ జరుగుతున్నటువంటి కార్యక్రమం ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది ఈ రోజున శారదా కాలనీ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు రావడం జరిగింది ఇప్పుడు వారు మాట్లాడతారు మిత్రులందరికీ నమస్కారాలు ఇవాళ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం ఏర్పడి ఐదున్న మాసాలు గడుస్తూ ఉంది ప్రభుత్వానికి గుర్తు చేయడానికి మాత్రము వారికి విజ్ఞప్తి చేయడానికే ఈ కార్యక్రమాన్ని చేపట్టాం ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేశారు దాదాపు ముప్పై రెండు లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారు కానీ ఆనాడు మేమంతా కోరింది ఏమంటే అయా శాశ్వతంగా ఇంటి సమస్య పరిష్కారం కావాలంటే వాళ్ళందరికీ కూడా రెండు సెంటు పట్టణాల్లో మూడు సెంటు గ్రామాల్లో ఇవ్వమని కోరాము పెడచెవన పెట్టారు ఏమాత్రం కూడా ఖాతరు చేయలే అదేవిధంగా వారు లక్ష ఎనభై వేల రూపాయలు ఒక ఇంటి నిర్మాణానికి ఇస్తే ఎక్కడ కూడా ఇళ్ళ నిర్మాణం పూర్తి కాలేదు అన్నీ కూడా అర్థాంతరంగా ఆగిపోయినాయి పేదవాడి ఇంటి స్థలం అనేది ఇల్లు అనేది ఒక కళగా మిగిలిపోయింది తప్ప ఇరవై ఆరు జిల్లాల్లో ఎక్కడ కూడా వాళ్ళకి ఇల్లు రాలేదు కాబట్టి వాళ్ళ చంద్రబాబు నాయుడు గారిని కోరుతూ ఉన్నాం మీరు ఎన్నికల్లో వాగ్దానం ఇచ్చినట్లుగా పట్టణాల్లో రెండు సెంట్లు అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇవ్వాలి ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇస్తే తప్ప ఇవాళ వారికి శాశ్వతంగా గృహ నిర్మాణ సమస్య పరిష్కారం కాదు కాబట్టి ఆ రకంగా ప్రభుత్వం ముందుకు రావాలని కోరుతా ఉన్నాం ప్రత్యేకించి వాళ్ళ కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఇళ్ల నిర్మాణానికి ప్రయారిటీ ఇస్తూ ఉన్నారు కాబట్టి అటు కేంద్ర ప్రభుత్వంతో కూడా సహకారం తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లక్షలాది మంది ఇళ్ళు లేని పేదవాళ్ళందరికీ కూడా ఇళ్ల నిర్మాణం చేపట్టాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది ఇవాళ ఆ రకంగా ముందుకు పోవాలని కోరుతూ ఉన్నాం ఇవాళ రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారిని కూడా అసెంబ్లీ సెక్రటరేట్లో కలవబోతా ఉన్నాం ఆయన దృష్టికి తెస్తాం రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో వీధి బీదిన ఉండే పేదవాళ్ళందరి చేత కూడా వాళ్ళ అప్లికేషన్లు నమోదు చేయించి ఈ నెల పద్దెనిమిదవ తేదీనాడు జిల్లా అధికారులకు స్థానిక అధికారులకు కూడా వారికి ఇవ్వబోతా ఉన్నాం పద్దెనిమిదవ తేదీ తరువాత ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి ప్రతి పేదవాణికి కూడా ఇల్లు ఇచ్చేంత వరకు కూడా మా పోరాటాన్ని కొనసాగిస్తాం ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించాలని ఈ సందర్భంగా వారికి విజ్ఞప్తి చేస్తా పేదలు ఈ అర్జీలు రాపించుకోవడానికి వస్తున్నారు వారందరి ఆలోచన విచారిస్తే జగనన్న ఇంటి స్థలం కొంతమందికి ఇందులో వచ్చింది కాకపోతే ఆ స్థలం ఉన్న దగ్గరికి వీరు వెళ్తే ఆ భూములకి డబ్బు కట్టలేదని ఈ స్థలాల్లోకి మీరు రావడానికి వీల్లేదని భూ యజమానులు అడ్డుపడుతున్నారని కొంతమంది చెప్పారు కొంతమంది ఏమో ఎక్కడో నారా నారాకోడుగురు అవతలు ఇచ్చారు కానీ స్థలాలు చూపలేదు మాకు పట్ట అయితే ఇచ్చారు తప్ప స్థలాలు ఎక్కడ ఉన్నాయో మాకు తెలియవు అది పనికొస్తుందో పనికిరాదో తెలియని పరిస్థితిలో ఉందన్నారు మరికొంతమంది ఏమో లాము దగ్గర క్వారీ గుంటల్లో ఇచ్చారు ఆ గుంట కోడ్చాలంటే నాలుగైదు లక్షలు అవుతుంది అది ఇంటి స్థలానికి పనికొచ్చేది కాదు పనికొచ్చే స్థలం కావాలని మరికొంతమంది చెబుతున్నారు ఒక నలభై ఐదు శాతం హాజరైన జనములో మాకు ఇంటి స్థలాలే ఇవ్వలేదు మేము అర్జీలు పెట్టుకున్నా మాకు ఆనాడు రాజకీయ కారణాలతోటి మాకు ఇవ్వలేదని మరికొంతమంది చెబుతున్నారు ఈ పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం అర్హత కలిగిన ప్రతి పేదవానికి నగరాల్లో నివాస యోగ్యం అట్లాగే రాష్ట్ర పార్టీ సహాయ కార్యదర్శి ముప్పా నాయుడు గారికి జిల్లా కార్యదర్శి అజయ్ కుమార్ గారికి అట్లాగే పాల్గొన్నందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఏదైతే నగరంలో పేదలు ఉన్నారో ఈ నగరంలో ఉన్న పేదలందరూ కూడా రెండు సెంట్లు మరి స్థలం కేటాయించాలని మరి ముఖ్యమంత్రి గారు ఐదు లక్షల రూపాయలు ఇచ్చి నిర్మాణానికి సే సహకరించాలని వాళ్ళ నగరంలో ఉన్న పేదలందరికీ కూడా మరి అప్లికేషన్లు పెట్టించే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం రేపు పద్దెనిమిదో తారీఖున ఈరోజు ఎవరైతే రాస్తూ ఉన్నారో వాళ్ళందరినీ సమీకరించి మరి వినతి పత్రాలు అప్లికేషన్లు అన్నీ కూడా మరి సచివాలయాల్లో మరి ఇవ్వటం జరుగుద్ది అనంతరం మరి కలెక్టర్ కార్యాలయం కూడా పెద్ద ఎత్తున ఆందోళనకి మరి వీళ్ళందరినీ కూడా సమీకరించి చేయబోతా ఉన్నాం మరి ఈ మధ్యలో మరి రాష్ట్ర కార్యదర్శి గారు చెప్పినట్టు ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్లి సమస్య పరిష్కారం కోసం వారే హామీ ఇచ్చారు రెండు సెంట్లు ఇవ్వాలి ఇస్తామని నాలుగు లక్షల రూపాయలు మరి నిర్మాణానికి ఇస్తామని చెప్పారు కాబట్టి ఈ పెరిగిన రేట్లకు అనుగుణంగా ఒక లక్ష పెంచి మరి ఐదు లక్షలు ఇవ్వాలని పట్టణాల్లో రెండు సెంట్లు ఇవ్వాలని జరిగే ఈ పో ఈ ఉద్యమంలో కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ అర్హులైన అందరికీ మరి స్థలాలు వచ్చే వరకు కూడా సిపిఐ